టౌన్ చర్చ్ బోసురోడ్డులోని శ్రీ క్రీస్తు దేవాలయం శత వసంతంలోకి అడుగిడింది. వచ్చే ఏడాది వందేళ్ల ఉత్సవాలకు ఈ చర్చిని ముస్తాబు చేస్తున్నారు. ప్రముఖ సంస్కర్త, క్రైస్తవ మత ప్రచారకుడు మార్టిన్ లూథర్ విగ్రహంతో సహా అనేక ప్రత్యేకతలున్న ఈ చర్చిపై ప్రత్యేక కథనం.
యేసుక్రీస్తును అవతార పురుషునిగా క్రైస్తవులు భావిస్తారు. బైబిల్లోని సువార్తలు క్రీస్తు ప్రవక్త బోధనలను తెలియజేస్తాయి. విశ్వజననీత, పరలోక రాజప్రాప్తి సిద్ధాంతాలను క్రీస్తు బోధించారు. బ్రిటిష్ వారి రాకతో ఏర్పాటైన క్రైస్తవ సమాజాలు మత వ్యాప్తికి తోడ్పడుతూ విద్య, ఆరోగ్య రంగాల్లో ఇతోధిక సేవలను అందించాయి, పవిత్ర జీవనాన్ని పెంపొందించాయి. ఆ విధంగా తెనాలిలో దాదాపు అన్ని మత శాఖలు ప్రసిద్ధి చెందాయి. Roman Catholic, Lutheran, Baptist, World Missionary, Evangelism, రక్షణ సైన్యం, బైబిల్ మిషన్తో పాటు మరెన్నో పట్టణంలో కనిపిస్తాయి. స్వతంత్రపరమైన సిద్ధాంతాలు వేరువేరుగా ఉన్నా అందరూ యేసుక్రీస్తును, బైబిల్ను ఆరాధిస్తారు. మార్టిన్ లూథర్ సిద్ధాంతాలను నమ్మి యేసుక్రీస్తును అంగీకరించిన వారు లూథరన్ క్రిస్టియన్లుగా ప్రపంచవ్యాప్తంగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. లూథరన్ చర్చి 1820లో ఏర్పాటై ప్రపంచ దేశాల్లో మత ప్రచారం ఆరంభించింది. ఈ క్రమంలో నిర్మించిన వివిధ మత శాఖల ప్రార్థనాలయాల్లో ఆంధ్ర ఇవాంజలికల్ లూథరన్ చర్చి ప్రముఖమైంది. పట్టణ బోస్ రోడ్లోని ఈ క్రీస్తు దేవాలయాన్ని టౌన్ చర్చిగా పిలుస్తున్నారు. వాస్తవంగా ఈ చర్చిని నిర్మాణం 1922లోనే పూర్తి చేశారు. అనివార్య కారణాలతో 1925లో ప్రారంభోత్సవం చేశారు. చర్చి నిర్మాణానికి అవసరమైన కొండరాళ్లను సింగపూర్ నుంచి మచిలీపట్నం ఓడరేవు ద్వారా జలమార్గంలో తెనాలికి తెప్పించారు. రంగూన్ నుంచి రప్పించిన మేలు రకం టేకు కర్రతో ఇక్కడ దర్వాజాలు, కిటికీలు చేయించారు. ఆర్కిటెక్ట్ పరిజ్ఞానంతో ఈ క్రీస్తు దేవాలయాన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు. బ్రిటిష్ మిషనరీలు రెవరెండ్ జిఆర్ హోప్ 1914-25 వరకు, రెవరెండ్ డాక్టర్ విక్టర్ మెకాలే దంపతులు 1928-34 వరకు, రెవరెండ్ డుంకుల్ బర్గర్ 1935-39 వరకు, మళ్లీ 1945 నుంచి 50 వరకు తెనాలిలో సేవలందించారు. అప్పట్లో రేపల్లె కూడా tenali డివిజన్ పరిధిలో ఉండేది. 1923లో రెవరెండ్ జిఆర్ హోప్ రేపల్లెను ప్రత్యేక జోన్గా చేశారు. రెవరెండ్ హారీని తొలి మిషనరీగా నియమించారు. ఏఈఎల్సీ అధ్యక్షుడుగా కాకి నతానియల్ ఉన్నప్పుడు 1990లో టౌన్ చర్చిని ఆధునీకరించారు. చర్చి ఆవరణలో సంస్కరణవేత్త, క్రైస్తవ మత ప్రచారకుడు మార్టిన్ లూథర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ విగ్రహం ప్రపంచంలోనే రెండోదిగా ఆవిష్కరణమైనట్లు చెప్తారు. దీనికి ముందు కళాకారుడు పాల్ ప్రభాకర్ యేసుక్రీస్తు పెయింటింగ్ను చిత్రీకరించారు. ప్రతి ఆదివారం ప్రార్థనలతో పాటు క్రైస్తవ పండుగలను ఇక్కడ ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. క్రిస్మస్ పండుగకు విద్యుత్ అలంకరణ, రంగురంగుల క్రిస్మస్ స్టార్లతో చర్చిని అలంకరిస్తారు. క్రైస్తవ సోదరులతో పాటు హిందువులు ఈ చర్చిలో జరిగే ప్రార్థనలో పాల్గొనడం మరో విశేషం.
2018-19లో చర్చికి అవసరమైన మరమ్మతులు చేసి మరింత శోభను తీసుకొచ్చారు. రానున్న వందేళ్ల ఉత్సవాల సందర్భంగా 75 లక్షల రూపాయలతో సండే స్కూల్, మీటింగ్ హాల్, స్త్రీల సమాజం నిర్మించారు. చర్చికి ఇరువైపులా రూఫ్ను పక్కాగా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఫ్లోరింగ్, ప్రధాన గేటును ఆధునీకరిస్తారు. 2025 సంవత్సరంలో శత వసంత ఉత్సవాలకు సన్నాహకంగా ఈ నిర్మాణ పనులను చేపట్టారు. ఏ క్లాస్ ప్యారిష్గా వ్యవహరిస్తున్న ఈ క్రీస్తు లూథరన్ దేవాలయానికి ప్రధాన గురుమండల అధికారిగా దేవరపల్లి యేసురత్నం ఉన్నారు. ఆరిషన్ పాస్టర్గా ఈమర్తి లెనిన్ బాబు వ్యవహరిస్తున్నారు. అడహ కమిటీ సభ్యులుగా ఆయనంపూడి డేవిడ్ రాజు, గురీందపల్లి వేమయ్య, చల్లపల్లి ఫ్రాన్సిస్ జేవియర్, బడుగు బుజ్జిబాబు, సుదర్శనం జాన్మోహన్, గళ్లె దేవాదానం, కారుమంచి చంద్రకుమార్, గారపాటి శ్యాంప్రకాశ్రావు, కన్వీనర్గా పిల్లి విద్యాసాగర్ ఉన్నారు.
tenali పట్టణ పురప్రజలకు మనవి చేస్తూ ఉన్నాం. టౌన్ చర్చి క్రైస్ట్ లూథరన్ దేవాలయము 1925 సంవత్సరంలో నిర్మాణం చేయడం జరిగింది. దాదాపుగా 2025 సంవత్సరంకి 100 years celebration చేసుకోవడానికి ముస్తాబు అవుతూ ఉంది. దానికి కాను ముందుగా న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశాం, అట్లాగే రూఫ్ ఎక్స్టెండ్ చేశాం. ఇప్పుడు టైల్స్ మరియు ఫ్లోరింగ్ వేయటానికి సిద్ధపడుతూ ఉన్నాం. మరి దీని యొక్క చరిత్ర దాదాపుగా మనం గమనించినట్లయితే మరి ముగ్గురు మిషనరీలు ఈ యొక్క చర్చి నిర్మాణంలో ప్రధానమైన పాత్ర పోషించారు. ఒకరు ఆపుదొర గారు, రెండోవారు గుడిన్బర్గ్ గారు, మూడోవారు రూత్ సిగ్మన్ గారు. వీరు ముగ్గురు చాలా ప్రయాసపడి ఈ చర్చి నిర్మాణం చేయడం జరిగింది. అదేకాకుండా 1920 సంవత్సరంలో మేము ఎప్పుడైతే వచ్చామో ప్యారిస్ పాస్టర్గా, తర్వాత ఎడా కమిటీ మెంబర్స్, మరి గౌరవనీయులు శ్రీ పిల్లి విద్యాసాగర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా కూడా చేస్తూ ఉన్నాం. దాదాపుగా 1,40,00,000 ఇప్పటి వరకు మేము పనులు చేస్తున్నాం. మేము వచ్చిన తర్వాత మరి ఇంకా పనులు జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా దీంట్లో ప్రధానమైనది రెవరెండ్ డాక్టర్ మార్టిన్ లూథర్ గారు యొక్క విగ్రహము ఉండటం చాలా ఆశీర్వాదకరము. ఎందుకంటే ఆయన రిఫర్మేషన్ మూమెంట్లో ప్రధానమైన పాత్ర పోషించారు. అంతేకాకుండా 95 సిద్ధాంతాలు ద్వారా మరి ప్రజలకి న్యాయం చేస్తూ తన కార్యక్రమాన్ని సిద్ధపరచడం జరిగింది. దాని ఇయర్స్ అన్ని కూడా మేము బులెటిన్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ మాసంలో 31వ తారీఖున అనగా Reverend Doctor John Christian Frederick Ayer గారు దాదాపుగా 1793 సంవత్సరంలో జర్మనీలో జన్మించి తర్వాత 1847 సంవత్సరంలో అమెరికా దేశంలో మిషనరీగా పరిచయం చేసిన తర్వాత ఆయన విజన్ ఏంటంటే భారతదేశం వెళ్ళి దేవుని యొక్క సేవ చేయాలనే ఒక ఆలోచనతోటి దాదాపుగా 1842వ సంవత్సరం 31వ తారీఖున, జూలై 30వ తారీఖున ఆయన బాపట్ల కాలు పెట్టడం జరిగింది. అక్కడి నుంచి ఆయన వచ్చిన తర్వాత స్టోక్స్ దొరగారు గుంటూరు ప్రాంతంలో కలెక్టర్గా పనిచేస్తున్నారు. ఆయన యొక్క విజ్ఞప్తిని బట్టి ఫాదర్ ఐరు గారిని గుంటూరు తీసుకురావడం జరిగింది. గుంటూరు తీసుకొచ్చిన అమ్మటే ఆయన వెంటనే ఒక మిషన్ స్థాపించాడు. ఆ మిషన్ పేరు ఏంటంటే ఆయన ఆంధ్ర ఎవాంజెలికల్ లూథరన్ సంఘం అనే మిషన్ని స్థాపించాడు. ఫాదర్ అయ్యర్ గారి యొక్క విజన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏదైతే పేద బడుగు వర్గాల్లో ఎవరైతే ఉన్నారో అణగారిపోయిన వారు వారందరూ కూడా మిషనరీ స్థాపనలో మరి హాస్పిటల్స్, కాలేజు మరియు స్కూల్స్ నిర్మాణం చేయాలని ఆలోచనతోటి ఆయన కార్యక్రమం చేయడం జరిగింది.
టౌన్ చర్చ్ క్రీస్తు దేవాలయం అనేది 1925లో నెలకొల్పడం జరిగింది. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు రేపు 2025కి 100 సంవత్సరాలు మరి చర్చికి పూర్తవుతున్నాయి. ఆ సందర్భంగా ఇక్కడున్న స్థానిక కాపర్లు మరియు కమిటీ వారు, గవర్నర్లు పిల్లి విద్యాసాగర్ గారు యొక్క ఆధ్వర్యంలో అందరం కలిసి ఆ యొక్క శతజయంతి ఉత్సవాల కోసం మరి ఈ యొక్క చర్చిని మరి అందంగా తీర్చిదిద్దడానికి ముస్తాబు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా టౌన్ చర్చికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, టౌన్ చర్చిలో ఎవరైనా వచ్చి ప్రేయర్ చేసుకుంటే ఆ ప్రేయర్లన్నీ కూడా సఫలం అవుతాయి, వారి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని ఒక గట్టి నమ్మకం అనేది ఉంది.
ఈ 100 సంవత్సరాల యొక్క పూర్తి సంవత్సరానికి ఫ్లోరింగ్ మొత్తం కూడా మొత్తము లేపేసి గ్రానైట్ రాజస్థాన్ నుంచి గ్రానైట్ వర్కర్స్ అని గ్రానైట్ రాజస్థాన్ నుంచి తెప్పించి వారి చేత కట్టించాము. అట్లాగే ఈ పెంకులకి రెయిన్ గట్టర్స్ కూడా కేరళ నుంచి పనివారు వచ్చి మరి ఇదంతా చేశారు. ఇదంతా కూడా ఈ అభివృద్ధి అంతా కూడా కనీసము 100 సంవత్సరాలలో జరగనటువంటి అభివృద్ధిని ఈ 4 సంవత్సరాల్లో మరి మా నాయకుడు పిల్లి విద్యాసాగర్ గారి నాయకత్వంలో ఇదంతా కూడా మేము చేసామని గర్వంగా చెప్పుకుంటున్నాము. ఇదంతా కూడా మరి సంఘ సభ్యులుగా మేము మరి సంఘస్థులుగా ఉన్నటువంటి వారందరి సహకారంతో ఆ యొక్క కట్టడాలని పూర్తి చేశాము.